ఏలూరు జిల్లా కైకలూరులో రేపు కొల్లేరు పరివాహక ప్రాంతాల్లో కేంద్ర కమిటీ పర్యటించనుంది. కొల్లేరులో ఏ ఏ ప్రాంతాలకు కేంద్ర కమిటీని తీసుకుని వెళ్లాలో కొల్లేరు ప్రాంతాల్లో ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి రివ్యూ చేపట్టారు. కాగా ఈ రివ్యూను కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్, ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు నిర్వహించారు. కైకలూరు మండలంలో పందిరిపల్లిగూడెం ఆట ఆటపాకలో పక్షుల కేంద్రాన్ని, మండవల్లి మండలాల్లో పుల్లపారు చిన్నగడ్లగాడి, పెద్దగడ్లగాడి సందర్శించారు.
లేదు, వాళ్ళందరూ కలిసి వస్తారని కలిసి వస్తారు.
వద్దు అందరూ వస్తారు వస్తారు ఒకసారి.
ఈ బిల్డింగ్స్ అంతా మరి ఏంటి ప్లస్ లో?
లేదు మేడం, ఈ ప్లస్ ఫైవ్లో లేవు. ఈ ఏరియా
మనం వచ్చిన టర్నింగ్ లో ఒక ఫిష్
సార్, అది రోడ్డు చెప్పాను సార్, రోడ్డు డిఫరెన్స్
మేడం, మనకి అక్కడ చర్చ్ ఉంది కదా మేడం, ఆ చర్చ్ నుంచి ఈ సర్వే నెంబర్లన్నీ కూడా మన కొల్లేరు నుంచి ఎక్స్క్లూడ్ చేశారు మేడం.
చేశారు.
చేశారు మేడం. నేను
వన్ ట్వంటీలో లేవా?
మధ్యలో ఐలాండ్స్ లాగా.
జీవో నెంబర్ వన్ ట్వంటీలోంచి లేవు.
సచివాలయం బిల్డింగ్
ఉంది, లోపలే ఉంటుంది మేడం. మనకి అక్కడ ఉన్న చర్చే మనకి బౌండరీ మేడం, చర్చ్ దగ్గర.
ఇలా ఉన్న వెస్ట్ గోదావరిలో ఉన్నాయి మెజారిటీ, వెస్ట్ గోదావరి అని కాదు, ఉన్నాయి అన్ని జిరాయితీలు ప్లస్ డీఫామ్ పట్టాలన్నీ ఈ బార్డర్లో పెట్టి ఏ కైకలూరు ఈ మండవల్లి మండలంలోని ఈ బా ఇక్కడ థర్టీన్ నైన్ హండ్రెడ్ ఏకర్స్ జిరాయితీ ఉంది చిన్న.
ఈ చిన్న చిన్న పోర్షన్ అవి ఇక్కడ
కానీ ఇది కాకుండా డీఫామ్ పట్టాలు ఉన్నాయమ్మా, ఇక్కడ మూడు నాలుగు వేలు ఉన్నాయి.
అది కూడా సపరేట్ కలర్స్ ఫంక్షన్,
ఇవన్నీ కలిపి కైకలూరు బార్డర్లో పెడదాం అనేది అప్పుడు National Wild Life Board decision అమ్మా.
అది కూడా మనం చెప్పాలి. లేదు, వాళ్ళందరూ కలిసి వస్తారని కలిసి వస్తారు.
వద్దు, అందరూ వస్తారు వస్తారు ఒకసారి.
ఈ బిల్డింగ్స్ అంతా మరి ఏంటి ప్లస్ లో?
లేదు మేడం, ఈ ప్లస్ ఫైవ్లో లేవు. ఈ ఏరియా
మనం వచ్చిన టర్నింగ్ లో ఒక ఫిష్
సార్, అది రోడ్డు చెప్పాను సార్, రోడ్డు డిఫరెన్స్.
మేడం, మనకి అక్కడ చర్చ్ ఉంది కదా మేడం, ఆ చర్చ్ నుంచి ఈ సర్వే నెంబర్లన్నీ కూడా మన కొల్లేరు నుంచి ఎక్స్క్లూడ్ చేశారు మేడం.
చేశారు.
చేశారు మేడం. నేను
వన్ ట్వంటీలో లేవా?
మధ్యలో ఐలాండ్స్ లాగా.
జీవో నెంబర్ వన్ ట్వంటీలోంచి లేవు.
సచివాలయం బిల్డింగ్
ఉంది, లోపలే ఉంటుంది మేడం. మనకి అక్కడ ఉన్న చర్చే మనకి బౌండరీ మేడం, చర్చ్ దగ్గర.
ఇలా ఉన్న వెస్ట్ గోదావరిలో ఉన్నాయి మెజారిటీ, వెస్ట్ గోదావరి అని కాదు, ఉన్నాయి అన్ని జిరాయితీలు ప్లస్ డీఫామ్ పట్టాలన్నీ ఈ బార్డర్లో పెట్టి ఏ కైకలూరు ఈ మండవల్లి మండలంలోని ఈ బా ఇక్కడ థర్టీన్ నైన్ హండ్రెడ్ ఏకర్స్ జిరాయితీ ఉంది చిన్న.
ఈ చిన్న చిన్న పోర్షన్ అవి ఇక్కడ
కానీ ఇది కాకుండా డీఫామ్ పట్టాలు ఉన్నాయమ్మా, ఇక్కడ మూడు నాలుగు వేలు ఉన్నాయి.
అది కూడా సపరేట్ కలర్స్ ఫంక్షన్,
ఇవన్నీ కలిపి కైకలూరు బార్డర్లో పెడదాం అనేది అప్పుడు National Wild Life Board decision అమ్మా.
అది కూడా మనం చెప్పాలి. లేదు, వాళ్ళందరూ కలిసి వస్తారని కలిసి వస్తారు.
వద్దు, అందరూ వస్తారు వస్తారు ఒకసారి.
ఈ బిల్డింగ్స్ అంతా మరి ఏంటి?